అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఎక్కడ చూసినా సరే ప్రజాధనం విచ్చలవిడిగా దుర్వినియోగం చేస్తూ ఖర్చులు జరుగుతూనే ఉన్నాయి విపరీతంగా. మన మన చంద్రబాబు నాయుడు గారినే తీసుకుందాం ఉదాహరణకు. ఇప్పటికే అనేకమైనటువంటి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా ఆకాశానికి అంత దూరంగా పెరిగిపోతూ ఉన్నాయి. మార్కెట్లోకి వెళ్తే వస్తువులు కొనుగోలు చేస్తే చాలా భయంకరంగా మధ్యతరగతి నిరుపేద కుటుంబీకులు బ్రతకడం చాలా కష్టతరంగా ఉంది. దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విచ్చలవిడి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు అందరికీ తెలిసిన అంశమే, కొత్తగా ఏం చెప్పుకోవాల్సింది కాదు. మూడు వందల ముప్పై కోట్లు ఒక యోగా దినం దినంకే ఖర్చు అయింది. అది ఎంత దుర్వినియోగం. అలాగే భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ ప్రచార ఖర్చులు ఇరవై వేల కోట్లు అయింది. ఎవరికైనా ఎంత ఆశ్చర్యం కలిగించినటువంటి అంశాలు ఒకసారి గుర్తించండి దయచేసి. ఈ ప్రభుత్వం దుబారా ఖర్చులు, ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా దుబారా ఖర్చులతో ప్రజలపై అనేకమైనటువంటి భారాలు మోపుతూ నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని కంటుకుంటూ కొనుపోతే కొరువు, తినపోతే ఇది అన్నట్టు ఆ పందాలో ఈరోజు మన ప్రజా జీవితం ప్రజాస్వామ్యంలో జీవించవలసిన దుర్భర పరిస్థితులు దాపరించాయి. దానికి తోడు తగుదనమ్మా అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు పంతాలతో కూడుకొని అమరావతి నిర్మాణం అనేది నీటిలో నిర్మాణం జరుగుతుంది. అమరావతి మొత్తం అంతా కూడా నీటిలో మొత్తం ఇవి ప్రజాధనం ప్రభుత్వం దగ్గరది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా లేకపోతే అప్పులు చేసినా ఏం చేసినా నీరు తోడడానికే సరిపోతుంది తప్ప అది నిర్మాణం దశకి చేరుకోవట్లేదు. దాని సంపూర్ణ నిర్మాణం కావాలనుకుంటే అక్కడ నీరునంతటికి తోడి దాన్ని చాలా అగచాట్లు పడవలసి వస్తుంది. ఇప్పటికే మనం విడిపోయి విడిపోయి ఇన్నేళ్ళు గడిచినప్పుడు కూడాను కనీసం వసతులు లేక, సరి అయినటువంటి రాజధాని లేక ఎన్నో అవస్థలు అష్ట కష్టాలు పడుతూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు కట్టింది వీళ్ళు, వీళ్ళు కట్టింది వాళ్ళు కూల్చుకోవడానికే సమయం సరిపోయింది. మరి ఇలాంటి సందర్భాలను కూడా మనం ప్రజలు గమనించలేదు. మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే పరిస్థితి. ఇప్పటికే ఆ ప్రైవేట్ పరం చేసినవి మరి ఏవైతే వైద్య కళాశాలలోనే అవి పీపీ పేరుతో ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. రోడ్లు ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు చూసారా, ఫ్రీ బస్ ఇచ్చి ప్రతి ఒక్క ఎందుకు ఆ ఫ్రీ బస్సులు, ఈ పీపీలు ఎందుకు, ఈ ప్రైవేటు విధానం ఎందుకు, వీటన్నిటిని విసర్జించి జాగ్రత్తగా పరిపాలన చేసిన నాయకుడే కరువయ్యాడు. ఈ వయసులో కూడా ఆయనకి ఎంత